మెగా కోడలు రామ్ చరణ్ భార్య ఉపాసన గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. మెగా కోడలుగానే కాకుండా తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకుంది. అటు అపోలో హాస్పిటల్స్ చైర్పర్సన్గా అత్తమ్మ కిచెన్స్ పేరు మీద బిజినెస్ స్టార్ట్ చేసి సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్గా మంచి పేరును సంపాదించుకుంది ఉపాసన. రీసెంట్గానే 12 ఆడబిడ్డకు జన్మనిచ్చిన ఉపాసన అటు తన పర్సనల్ లైఫ్ని అలాగే బిజినెస్ లైఫ్ని రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ బిజీగా ఉన్న ఉపాసన మరొక కొత్త బాధ్యతలు స్వీకరించినట్టుగా ఫ్యాన్స్తో గుడ్ న్యూస్ని షేర్ చేసుకుంది. రీసెంట్గానే తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ స్పోర్ట్స్ హబ్కు చైర్పర్సన్గా ఉపాసనని ఎంపిక చేశారట. ఆ బాధ్యతలను ఆమె స్వీకరించినట్టుగా ఫ్యాన్స్తో గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. దాంతో చిరంజీవి గారు చేసిన ట్వీట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది. మా కోడలు ఉపాసన ఇప్పుడు తెలంగాణ స్పోర్ట్స్ హబ్కు చైర్పర్సన్గా గౌరవప్రదమైన పదవిలో నియమించడం సంతోషంగా ఉంది. ఉపాసన, నీకున్న డిసిప్లిన్, క్రీడల్లో నీకున్న ప్యాషన్ ఎంతో మంది ప్రతిభావంతులకు అగ్రస్థాయిలో నిలబెడుతుందని, తగిన విధానాలను రూపొందించడంలో నీ వంతు కృషి నువ్వు చేస్తావని ఆశిస్తున్నాను. God bless you, all the best Upasana అంటూ ట్వీట్ చేశారు చిరంజీవి గారు. ఈ news తెలిసిన మెగా ఫ్యాన్స్, నెటిజన్స్ అందరూ కూడా ఉపాసనకి కంగ్రాట్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే రామ్ చరణ్ తన భార్య ఉపాసనను చూస్తే చాలా గర్వంగా ఉంది అంటూ ఆల్ the best అంటూ విషెస్ని తెలియజేశాడు.